ముఖ్యంగా మీరు ప్రతి సంవత్సరం ఎప్పుడైనా ఇట్లా ఛాన్స్ దొరికితే మీ తరపున రక్తదానం ఇవ్వండి. బట్ మీరు రక్తదానం రక్తకి దానం ఇవ్వడానికి మీరు అందరూ మీ ఆరోగ్యం బాగుండాలి. సో మీరు అందరికీ మా తరఫు నుంచి మేము కూడా ఇదే దేవుడితో ప్రార్థన చేస్తాం, మీరు అందరూ మంచిగా ఉండాలి, మంచి ఆరోగ్యం ఉండాలి. మీరు కూడా మీ ఆరోగ్యంకి చూసుకోవాలి. డ్రగ్స్ ఫ్రీ సొసైటీ ఉండాలి. వేరే ఏదైనా అలవాటు ఉంటే, ఏదైనా ఇష్యూ ఉంటే అది కూడా సొసైటీలో లేకుండా మన టోటల్ మానవ సమాజ్ మంచి ఉంటే అప్పుడు మేము వేరే మానవకి లైఫ్కి యూజ్ పడుతుంది.
తమ్ముడు ఆడా స్టార్ట్ అయింది, రారా. నేల నేలకొండపల్లి మార్కెట్లోకి రా.
సో ఇది రక్తదానం అయితే చాలా ఇంపార్టెంట్ అండ్ సీరియస్ ఇష్యూ ఉంటుంది. సో మీరు అందరూ హెల్తీగా ఉంటే వేరే వాళ్ళకి కూడా సపోర్ట్ చేసుకోవచ్చు. సో మీరు అందరూ ఈరోజు ఇచ్చిన బ్లడ్ ఇక్కడ కాదు, ఖమ్మంలో కాదు, హైదరాబాద్లో, ఖమ్మంలో, వేరే ప్రాంతంలో, మేబీ వేరే ఈవెన్ చాలా మందికి బయట నుంచి వచ్చిన వాళ్ళు రాష్ట్రం వాళ్ళకి కూడా యూజ్ పడుతుంది. సో అది ఎప్పుడైనా ఎవరికి లైఫ్ సేవ్ అయితే వాళ్ళే మీకు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ధన్యవాదాలు తెలియజేస్తాం. So from our side also again నేను మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.